Welcome to Tarot Divine Messages 1. Dear viewers, డబ్బులు ఇచ్చినందుకు ముగ్గురు విషయంలో ఈ వ్యక్తి కర్మ అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారు. ఎవరా వ్యక్తి, ఎందుకు ఇచ్చారు, ఏం చేయమని ఇచ్చారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో భార్యాభర్తలని ఇబ్బంది పెట్టమని ఒక వ్యక్తి డబ్బులు ఇస్తున్నారండి. రిలేటివ్సేనండి, ఓకేనా? రిలేటివ్ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారని మీరు మీ ఫ్యామిలీతో మీ కుటుంబంతో హ్యాపీగా ఉన్నారు, మనీ వస్తున్నాయి, అన్నీ కొనుక్కుంటున్నారు, జాలీగా అన్ని రకాలు వండుకొని తింటున్నారు అని చెప్పి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, పార్టీలు చేసుకుంటున్నారని ఎలాగైనా బాధ పెట్టాలి అని చెప్పి ఇద్దరికి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. నిజాలు తెలియకూడదని కూడా చెప్పారంట. ఈ విషయంలో ఐఫోన్ ఎవరైతే వాడుతున్నారంటే మీ కార్మిక్ వారి జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట. తలకిందులు చేసేసి వారి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. నిజాలు తెలియకూడదు, ఏదేమైనా సరే వాళ్ళ గురించి నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారండి. ఏంజిల్ ఏంటా నిజాలు? మిమ్మల్ని ఆపడానికి చూస్తున్నారు అన్న నిజం తెలియకూడదు అనుకుంటున్నారండి. హౌస్ దగ్గర, ఇంటి దగ్గర టైం కోసం చూస్తున్నారు అందరూ కలిపి. మీ ఇంట్లో ఇద్దరు విషయంలో daddy figure is a significant, neighbour daddy, హౌస్కి సంబంధించిన వాళ్ళైతే హౌస్ ఓనర్ డాడీ, ఓకేనా? అండ్ వాళ్ళ కిడ్స్ ఉన్నారండి, ఓకేనా? దాన్ని డాడీ ఫిగర్ అంటారు. అండ్ ఓన్ డాడీ, కార్మిక్ సిచ్యువేషన్స్లో ఓన్ డాడీ, ఓకేనా? సో వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి చూస్తున్నారు. ఇంకో ఇక ఏడుగురు ఉన్నారు, 420s అన్న విషయం తెలియకూడదు అనుకుంటున్నారు, ఓకేనా? గ్రూప్ ఆఫ్ పీపుల్ మీ విషయంలో ఇన్వాల్వ్ అయితే కనుక వారి జీవితమే తలకిందులు అయిపోద్దని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారండి. ట్రావెల్లో మిమ్మల్ని ఆపడానికి అసలు అవకాశం లేదు. ఎవరైతే ఫుల్ స్టాప్ అని అనుకుంటున్నారో అసలు వాళ్ళ జీవితంలో ముందుకే వెళ్ళలేరు. చూడండి, ఇక్కడ అడవి ఉంది. అడవిలో ఈ వ్యక్తి యాక్షన్లో ఉన్నట్టు కనిపిస్తున్నాడు, కానీ వాళ్ళ జీవితంలో యాక్షనే లేదు. మిమ్మల్ని ఆపాలనుకున్న వాళ్ళందరూ ఆపాలి అన్న క్షణమే ఆగిపోయారండి. జీవితంలో వాళ్ళకి ఎదుగు లేదు, ఎలాంటి మార్పు లేదు. మీ జీవితానికి ముందుకెళ్లకుండా చేయాలని వాళ్ళు అక్కడే నుంచొని చీకటిలో చూస్తున్నారు అవకాశం కోసం. 3 సంవత్సరాలు గడిచిపోయింది, అదే సిచ్యువేషన్ ఇంకా అలాగే ఉన్నారు. అన్నోన్ నెంబర్స్తో మీకు మెసేజ్లు చేయడం, అన్నోన్ నెంబర్స్తో కంపెనీ కాల్స్ లాగా కంపెనీ కాల్స్, రికార్డింగ్ కాల్స్ చేసేసి వదిలేయడం ఏదైనా పని చేస్తున్నప్పుడు, ఓకేనా? ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారు, ఏం వీడియోలు చూస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, స్పైయింగ్ చేయడం. దానివల్ల ఏమైందంటే వాళ్ళకి తలనొప్పి అంతే. మీ విషయంలో అసలు ఏమీ క్రియేట్ చేయలేరు. ఎందుకంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో, మీరు ఎవరితో అయితే రా is a significant, టైం కోసం చూస్తున్నారంట ఇద్దరి విషయంలో. రావ్ is a significant అండి. ఓకేనా? వాళ్ళ జీవితంలో ఆగిపోయి ఉన్నారు. పెద్దవాళ్ళ వయసుకి వాళ్ళ పేరులో రావని వస్తుంది. ఎప్పుడు ఒంటరిగా దొరుకుతారా అని చూస్తున్నారండి. ఒక కపుల్ అండి, రిలేటివ్సే. ఇంట్లో ఒకరే ఎప్పుడు దొరుకుతారా? రా is a significant, V is a significant. రా వి అనే లెటర్స్లో ఉన్న వాళ్ళు ఓకేనా, starting middle last letter travel చేస్తే ఇంట్లో ఎవరినైనా ఒకరిని వదిలేసి వెళ్తే వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా ఒంటరిగా? వాళ్ళని అవకాశంగా తీసుకొని బయట ప్రయాణాల్లో ఉన్న వాళ్ళని అవకాశంగా తీసుకొని వాళ్ళ గురించి సీక్రెట్స్ అయ్యో తెలియకూడదు అని అనుకుంటున్నారండి. నిజానికి అవకాశం లేదు అసలు మీ విషయంలో, మీ ఫ్యామిలీ విషయంలో ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదండి. అండ్ ఎవరైతే ఈ కపుల్స్ అనుకుంటున్నారో వాళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటంటే మీరు అలోన్ కాదు, you are the source. ఓకేనా? మీరు ఒక పని మీద వచ్చారు, ఆ సెలబ్రేషన్ ఎవరు కూడా ఆపలేరండి. ఎవరైతే సెలబ్రేషన్ లేకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారో నిజానికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే సోర్ is a significant. వాళ్ళకి సోర్ ఉండదు మీ అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకోవాలని చూస్తే. ఒకరిని కనిపించకుండా చేయడానికి నిజానికి వారి జీవితం తలకిందులు అయిపోద్దండి. Green is a significant, parrot is a significant, ఓకేనా, మిడత is a significant. Green colour plantation చేసేవాళ్ళు, ప్లాంట్స్ వేసేవాళ్ళు, మనీ ప్లాంట్, ఓకేనా. వాళ్ళ జోలికి వస్తే సోర్ ఉండదండి. సోర్ అంటే ఫుడ్, ఓకేనా. రాక మునిపే ఫుడ్ కూడా లేకుండా ఉంటుంది పరిస్థితి అని చెప్తున్నారు ఏంజిల్ స్ట్రాంగ్గా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అవకాశంగా తీసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి అవకాశం లేదండి. ఎస్, అమ్మవారు ఎవరైతే ఉన్నారో కొట్టి పాడేశారు. ఛాన్స్ లేదండి ఏ రకంగా కూడా మిమ్మల్ని ఐసోలేట్ చేయడానికి అసలు అవకాశమే లేదు, ఓకేనా. అండ్ బాధ పెట్టాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో బాధ పెట్టలేరండి. సక్సెస్ కన్ఫర్మ్ మీ లైఫ్లో. ముందుకు వెళ్లకుండా చేయడానికి అసలు అవకాశమే లేదండి. క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు అని చెప్పి మీ మీద బురద జల్లాలి అని భార్యాభర్తలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక 7 మెంబర్స్ ఉన్నారండి రిలేటివ్స్లో మొత్తం. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. Window is a significant. మీరు నమ్మకంతో ముందుకెళ్తున్నారు, మీకు కొత్త అవకాశాలు వచ్చేస్తున్నాయి లైఫ్లో అని చెప్పి ఎలాగైనా మేము మీ మీద బురద చల్లాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. నిజానికి you already break through అండి, అన్నిటి నుంచి మీరు బ్రేక్ త్రూ అయిపోయారు, ఓకేనా. సో ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి మిమ్మల్ని అసలు ఏమీ చేయలేవు. ఇప్పుడు వరకు వారి కర్మకాలి మీ చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాల వల్ల సాధించింది ఏదీ లేదండి. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. మీకు స్పిరిచువల్ యూనియన్, సోల్మేట్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఆల్రెడీ వెడ్డింగ్, మ్యారేజ్ చూస్తున్న వాళ్ళండి, ఓకేనా? మీ యొక్క నమ్మకమే నిజమవుతుంది అని కొంతమంది మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి చూస్తున్నారంట. మీరు హ్యాపీగా ఉండకూడదు వెడ్డింగ్ లైఫ్లో, ఓల్డ్ ఏజ్ అయిపోయే వరకు పెళ్ళి కాకుండానే ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏజింగ్ అండ్ చిన్నపిల్లలు కూడా ఏజ్ అయిపోయిన వాళ్ళలాగా కనిపించేలా చెయ్యాలి అని చెప్పి స్పిరిచువల్ యాక్టివిటీస్ అయ్యో చేస్తున్నారంట. దానికోసం ఫేక్గా క్రియేట్ చేయాలి అని కూడా అనుకుంటున్నారంట. ఖచ్చితంగా అయితే మిమ్మల్ని బాధ పెట్టలేరండి ఏ రకంగా కూడా. ఇగోతో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాల వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క డివైన్ గిఫ్ట్స్ని కోల్పోతారు అంతే. బంగారం పోగొట్టుకుంటారండి. ఇద్దరి విషయంలో ఎవరైతే అనుకుంటున్నారో వారి జీవితంలో ఏదైతే బంగారమో అది స్త్రీ సౌఖ్యం కావచ్చు, లేదా జాబ్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా వాళ్ళ పని కావచ్చు, ఈగోతో వాళ్ళకి రావాల్సింది కూడా వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళ జీవితంలో ఉన్నదానికి వాళ్ళు వాల్యూ ఇవ్వట్లేదు. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో రాయిని పట్టుకొని బంగారం అనుకుంటున్నారు, బంగారాన్ని పక్కన పెట్టేశారు. గోట్ is a significant. ఎవరైతే ఈగోతో ఇద్దరి విషయంలో ఎలాగైనా సరే గ్రూప్ ఆఫ్ పీపుల్ జీరో చేయాలి, రౌండప్ చేసేయాలి అని టైం కోసం చూస్తున్నారో ఎస్ఎం is a significant అండి. ఐఎన్జి, ఓకేనా? లెటర్స్ is a significant అండి. వాళ్ళ లైఫ్లో ఇంకా మెయిన్ రోడ్ మీద ఉన్నట్టే అయిపోద్ది ఇంకా వాళ్ళ లైఫ్. ఆల్రెడీ they వదిలేశారండి, వాళ్ళ లైఫ్లో బంగారాన్ని వదిలేశారు పూర్తిగా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కొంచెం దూరం ట్రావెల్ చేసి రూట్ మారిస్తే తప్ప వాళ్ళ లైఫ్లో చేంజ్ అనేది కనిపించదు. అండ్ ఈ లైఫ్లో అసలు దారే లేదు, ముందుకెళ్ళడానికి పర్మిషన్ లేదు, ఓకేనా? మనీ వస్తాయండి, ఎక్కడికి మిస్ అవ్వవు, ఓకేనా? ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు మిస్సింగ్ ఎనర్జీలో ఉంటారు, వాళ్ళు జీవితాంతం మనీ కోసం పరుగులెడతారు. మీకు మనీ విషయంలో అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎస్, వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.